అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారిని ఇటీవల కరేడు రైతులు వెళ్ళి కలవటం జరిగింది. ఇష్యూ ఏంటో మీ అందరికీ తెలుసు. ఇండోసోల్కి కూటమి ప్రభుత్వం అక్కడ 8,000 ఎకరాల వరకు భూములు కట్టబెడదామని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టింది. సో దాన్ని ఆ కరేడు ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి దాకా తీసుకువెళ్ళారు వారు. యాక్చువల్గా ఇది ఎలా ఉందంటే దొంగ దగ్గరికి వెళ్ళి దొంగనే న్యాయం చేయమన్నట్టు ఉంది. అంటే ఈ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి గారిది పూర్తిగా తప్పు ఉందని నేను చెప్పను, కానీ ఎక్కువ భాగం కూటమి ప్రభుత్వాన్ని తప్పు కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇండోసోల్కి ఆల్రెడీ భూములు కేటాయించారు. చేవూరు, రేవూరు అనే ప్రాంతాల్లో దాదాపుగా కొంత భూములను అక్కడ కేటాయించారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో రైతులకి డబ్బులు కూడా ఇచ్చేయడం జరిగింది. అక్కడితో క్లోజ్ అయిపోయింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇండోసోల్కి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే కేటాయించారో అక్కడ భూములు ఇవ్వకోకుండా ఈ కరేడు అనే ప్రాంతంలో భూములు ఇస్తానికి సిద్ధపడుతున్నారు. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ వ్యతిరేకిస్తున్నారు. అవి రెండు పంటలు పండే భూములు, మాకు ఎటువంటి ఉద్యోగాలు వద్దు, మాకు మా వ్యవసాయం చాలు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మాకు ఎటువంటి ఇండస్ట్రీలు వద్దు అని చెప్పి. ఈ ఇష్యూలో అయితే జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు ఉంది, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి పూర్తిగా తప్పు ఉంది. ఆల్రెడీ భూములు కేటాయించిన చోట ఇండోసోల్ని అక్కడే ఉంచేసి ఉంటుంటే కనుక ఈ సమస్య వద్దును కాదు. కానీ అక్కడ వేరే కంపెనీకి భూములు ఇవ్వటం జరిగింది కూటమి ప్రభుత్వం. వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పాడేద్దామని చెప్పి చూస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు ఏంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ప్రెస్ మీట్లో కానీ బయట కానీ ప్రజలకి నేను అండగా నిలబడతాను, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాను, రైతులకి గిట్టుబాటు ధర రాకపోతే రైతుల కోసం ఆయన బయటికి వెళ్ళి పోరాటం చేశానని చెప్పి ఆయన మాట్లాడుకుంటున్నారు. ఆ పొగాకు రైతుల దగ్గరికి కానీ, లేకపోతే మామిడి రైతుల దగ్గరికి కానీ, లేకపోతే మిర్చి రైతుల దగ్గరికి కానీ మాకు గిట్టుబాటు ధర రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలని చెప్పి రైతులు ఏం అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారే స్వచ్ఛందంగా వెళ్ళి అక్కడ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కరేడు రైతులు వచ్చి వాళ్ళ సమస్యని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు. దీని మీద కేవలం ఒక ప్రెస్ మీట్లోనో లేకపోతే ఎక్కడన్నా మాట్లాడితే సరిపోదు. ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల్ని కలిసి అప్పుడు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పట్ల నిజమైన విశ్వసనీయత చూపిస్తున్నారని చెప్పి మనం అర్థం చేసుకుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కరేడు వెళ్ళి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తారని చెప్పి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ఇండోసోల్ జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీ, అదే ఆయన సొత్తే. సో ఆయన సొత్తు గురించి ఆయన క్వశ్చన్ చేసుకోరు. వెళ్ళి ఏదో ప్రెస్ మీట్లోనో లేకపోతే బయట ఎక్కడో రెండు ముక్కలు మాట్లాడతారు. ఆల్రెడీ మేము ఆ కంపెనీకి భూములు ఇచ్చేసాం, అన్ని కథలు అయిపోయినాయి, దాన్ని చెడగొట్టి కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఈ కరేడు ప్రాంతంలో భూములు ఇస్తుంది అని చెప్పి రెండు ముక్కలు మాట్లాడతారు. అంతవరకే వ్యవహరిస్తారు.
నిజంగా రైతుల పట్ల కానీ లేకపోతే ప్రజా సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పక్షపాతం లేకోకుండా, ఎటువంటి రాజకీయం లేకోకుండా ప్రజలకి అండగా నిలబడదామని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ కరేడు వెళ్ళి ఆ రైతుల సమస్యల గురించి పోరాటం చేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పి ఒక 40,000 మందిని తీసుకుని వెళ్తున్నారు కదా. గిట్టుబాటు ధర రాకపోతే కనుక ఈ సంవత్సరం రాకపోతే మళ్ళీ సంవత్సరం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ భూములు అనేవి ఇండోసోల్కి వెళ్ళిపోతే కనుక వాళ్ళకి జీవనాధారం కోల్పోతుంది, పూర్తిగా కోల్పోతారు. సో ఇటువంటి విషయం మీద రైతులు కూడా పైగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి గోడు వెలగక్కారు. అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కరేడు వెళ్తే కనుక ఈయన నిజంగా రైతుల పట్ల విశ్వాసంగా పనిచేస్తున్నట్టు. అందుకనే నేను ఇక్కడ రెండు వర్గాలది తప్పు ఉంది అని చెప్తున్నా. కూటమి ప్రభుత్వానికి తప్పు ఉంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు ఉంది. కూటమి ప్రభుత్వానికి తప్పు ఏంటి? ఈ జగన్మోహన్ రెడ్డి గారి భూములు ఎక్కడైతే ఇచ్చారో అక్కడ కాకుండా మళ్ళీ వీళ్ళని ఈ కరేడు తీసుకురావడం కూటమి ప్రభుత్వం తప్పు. జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు ఏంటి? ఆల్రెడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని క్వశ్చన్ చేస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు, రైతులు ఇంత ఇబ్బంది పడి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు దాని గురించి గట్టిగా ఫైట్ చేయకపోవటం జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు అని చెప్పి నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.